అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. బ్యాగులు గీగులు చదురుకొని పెట్టుబడులు తెచ్చేదందుకు పెద్ద టీంనే ఎంబడేసుకొని అమెరికా పోయిండు కదా సీఎం సారు. ఇక ఆడ సార్ను ఆకట్టుకునే స్పీచ్లు చూసి హైదరాబాద్ దేశాన్ని చైనా దేశం కంటే నెంబర్ 1 చేసి అమెరికాను దాటేస్తా అనే మాటలు చూసి అక్కడ తెలుగోళ్ళు సారు విజన్కు అవాక్కయ్యర్రట. What thought what a vision అనుకుంటా తెలుగుల గలగల మాట్లాడుతంటే తెల్లోళ్ళైతే తెగ మురిసిర్రట. సారు telangana కు పెట్టుబడులు తెచ్చేందుకు పెద్ద పెద్ద బ్యాగులు పట్టుకుని అమెరికా పోయిండు కదా. మన telangana లో కంపెనీలు పెడితే చైనాను అమెరికాను మించిన దేశం లెక్క అవుతుంది, అన్నిటికీ హబ్ అవుతుందని సారు తెలుగులో చెప్తుంటే అక్కడున్న తెలుగోళ్ళు తెల్లోళ్ళు తెగ సంబురపడ్డరట. సీఎం సార్ విజన్ చూసి what a visionary man అనుకుంటా తెగ పొగిడిర్రట. సార్ తెలుగులో మాట్లాడుతుంటే అబ్బా ఎంత ఇంట్రెస్టింగ్గా మాట్లాడుతుండు అసలు ఈయన ఏమంటుండు అని ట్రాన్స్లేషన్ చేసుకొని మరీ ఇన్నరట తెల్లోళ్ళు అయితే.
నేర్పడానికి కొత్త యూనివర్సిటీని telangana రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది పీపీపీ మోడల్లో. మోస్ట్ లైక్లీ ఆనంద్ మహీంద్రాని ఆ యూనివర్సిటీ చైర్పర్సన్ కింద నేను రిక్వెస్ట్ చేసిన 2 రోజుల్లో ఆనంద్ మహీంద్రా మన telangana ప్రభుత్వం ఏర్పాటు చేసే స్కిల్స్ యూనివర్సిటీకి చైర్పర్సన్ గా బాధ్యత తీసుకోబోతున్నాడు. ప్రపంచంలో నైపుణ్యంకి చాలా డిమాండ్ ఉంది. అందులో నైపుణ్యం నేర్పించే అందరు.
ఇక సీఎం సార్ అభిమానులైతే నువ్వు అమెరికాలో ప్రెసిడెంట్గా పోటీ చేసినా గెలుస్తావన్నా, మా ఇంట్లో పెరుగులేదు మా రేవంత్ అన్నకు తిరుగులేదు అనుకుంటా నినాదాలు చేసుకుంటా అన్నను ఆకాశానికి ఎత్తిర్రట. ఇంగ్లీష్లో మాట్లాడితే తెల్లోళ్లకు అన్కంఫర్టబుల్ ఉన్నదని తెలుగులోనే మాట్లాడి విశేషంగా ఇన్వెస్టర్లను ఆకట్టుకున్నాడు సారు. ఇక అబ్బా ఈయన మాటలకు 1,00,000 కోట్లు కాదు 20 లక్షల కోట్లు ఇన్వెస్ట్ చేసినా తప్పు లేదని ఉప్పొంగిపోయిర్రట. కొందరైతే చెక్కు బుక్కులున్నా చేతుల పెన్ను లేదని ఆగిపోయిర్రట. ఇంకొందరు అమెరికాల కంపెనీలు మూసి రేవంత్ సార్ ఎంబడే విమానం ఎక్కి ఇండియాకు వద్దామని చూస్తుర్రట. అగో అంత నచ్చినాయట సారు మాటలకు. అక్కడ సీఎం సార్ క్రేజ్ చూసి అమెరికాలో జుట్లు వీక్కుర్రట. చూసిండ్రా మన సీఎం సార్ అమెరికాలో ఎట్లా రఫాడిస్తున్నాడో అని సార్ ఫ్యాన్స్ కూడా స్టేటస్లు పెట్టి తెగ ఖుషి అవుతుర్రట.